Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మనకు సమ్మర్ వచ్చేసిందంటే మామిడి పళ్ళ సీజన్ వస్తుంది. అలాగే మామిడికాయ చట్నీ కూడా పట్టుకోవాలి కదా. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మా వారైతే విలేజ్ నుంచి మామిడికాయలు తీసుకొచ్చారు. వాటర్లో వేసేసి నీట్గా కడిగేసి ఆరబెడుతున్నాం అనమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి మామిడికాయ చట్నీలోకి ఎల్లిపాయలు, మెంతులు, ఆవాలు కావాలి కదా, అందుకోసం అనేసి మెంతులు అయితే మంచిగా ఏం చేస్తున్నాను. తర్వాత ఆవాలు అయితే లైట్గా ఏం చేశాను, అలాగైనా పట్టుకోవచ్చు, కాకపోతే కొంచెం నేను లైట్గా ఏం చేశాను అనమాట, అంతే, ఎక్కువైతే ఏమీ ఎంచలేదు. ఏం చేసి ఈ రెండు అయితే పొడి చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మామిడికాయలు చూసారు కదా, ఇక్కడ ఎందుకు అంత దీర్ఘంగా <laughs> వింటున్నాము అంటే మన ఛానల్ మానిటేషన్ అవ్వలేదు కదా ఫ్రెండ్స్, అందుకోసం అనేసి మనకి ముక్కలు కట్ చేయడానికి రాజు అని కేబిహెచ్పిలోనే ఉంటాడు. ఈ చిన్నోడైతే చాలా మంచిగా హెల్ప్ చేశాడనమాట. తన ఫ్రెండ్ ఎవరో యూట్యూబర్ ఉన్నారంట, తనకు ఫోన్ చేసి ఒకసారి అక్క ఛానల్ చూడన్నా మానిటేషన్ అవ్వలేదంట అనేసి మాట్లాడుతూ ఉన్నాడు. నెంబర్ అయితే ఇచ్చాడు, మేము మాట్లాడాము, అది ఏదో చెప్పాడు మాకు, అవి అయితే చేస్తున్నాం అనమాట మానిటేషన్ అవ్వడానికి. చూసారు కదా, ఈ చిన్నోడు ఎంత చాలా ఫాస్ట్ కట్ చేస్తాడంటే అసలు లాస్ట్ ఇయర్ కూడా ఈ చిన్నోడే అనమాట. నా ఛానల్ చూస్తే మీకు అర్థమవుతుంది అప్పుడు, కాకపోతే మర్చిపోయాడు. అప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత ఓ అక్క నేను కట్ చేశాను కదా లాస్ట్ ఇయర్, మీ వీడియోలు కూడా చూద్దాం అనుకున్నాను, చూడలేదు అన్నాడు అనమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయలు, ఎన్ని మామిడికాయలకి ఎన్ని ఎల్లిపాయలు వేసాను, ఎంత మెంతులు ఆవాలు వేసాను, కారం ఎంత పోసాను, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఎందుకోసమంటే వీడియో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట అన్నీ చెప్పాలి అని అంటే, అందుకోసమనే మామిడికాయ పచ్చడి వీడియో పార్ట్ 1 పార్ట్ 2లా చేసి పెడుతున్నాను. ఈ వీడియో అయితే పార్ట్ 1 అనమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయలు దంచడానికి నా దగ్గర అయితే రోలు అలాంటిది ఏమీ లేదు. ఇలా చూసారు కదా, మా వారైతే సుత్తి తీసుకున్నారు, నేనైతే పప్పు గుత్తి తీసుకొని ఇలా దంచుతూ ఉన్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరందరూ మామిడికాయ చట్నీ పెట్టుకున్నారా లేదా కామెంట్ చేయండి. Bye friends.